జానీ మాస్టర్ రిమాండ్ లో కీలక అంశాలు వెలుగు చూశాయి నేరాన్ని జానీ మాస్టర్ అంగీకరించినట్లు రిమాండ్ లో పేర్కొన్నట్లు పోలీసులు తెలిపారు రెండు పేల ఇరవైలో ముంబైలోని ఓ హోటల్లో లైంగిక దాడికి పాల్పడ్డాడని దురుద్దేశంతో జానీ బాధితురాలని అసిస్టెంట్ గా చేర్చుకున్నట్లు పోలీసులు తెలిపారు ఇక బాధితురాలు పదహారు ఏళ్ల వయసులో ఉన్న సమయంలోనే లైంగిక దాడి జరిగినట్లు తెలిపారు నాలుగేళ్లుగా బాధితురాలపై పలు లైంగిక దాడి చేసినట్లు రిమాండ్ రిపోర్టులో పోలీసులు తెలిపారు జానీ భార్య కూడా బాధితురాలని బెదిరించిందన్నారు పలుమార్లు బాధితురాలు ఇంటికి వెళ్లి చెప్పుతో కొట్టిందని బాధితురాలని జానీ పెళ్లి చేసుకున్నట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నట్లు పోలీసులు తెలిపారు ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు లైవ్ లో అమరేందర్ జానీ పాషాకు సంబంధించి ఇప్పటికే పద్నాలుగు రోజుల రిమాండ్ ఉప్పర్పల్లి కోర్టు విధించింది అయితే చెంచల్గూడ జైలుకి కొద్దిసేపు క్రితమే నార్సింగ్ పోలీసులు ఆయన్ని చెంచల్గూడ జైలుకి అయితే తరలించారు అయితే రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయని చెప్పుకోవచ్చు అయితే జానిక్ పాషాకు సంబంధించి ఇప్పటికే ఆ నేరాన్ని పూర్తిగా అంగీకరించినట్టు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నాడు అయితే దురుద్దేశంతోనే రెండు వేల పంతొమ్మిదిలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా బాధిత మహిళను చేర్చుకున్నట్లుగా పోలీసులు అయితే అందులో పేర్కొన్నారు అయితే ఈ కేసుకు సంబంధించి కూడా రిమాండ్ రిపోర్టు స్పష్టంగా ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే రెండు వేల ఇరవై రెండులో ముంబైలో హోటల్లో జానీ లైంగిక దాడి యత్నించాడు అయితే లైంగిక దాడి జరుగుతున్నప్పుడు అమ్మాయి ఆ బాధితురాలు మహిళ వయస్సు మొత్తం కూడా పదహారేళ్ల లోపు ఉంటున్నట్టుగా రిమాండ్ రిపోర్ట్లో కూడా పేర్కొన్నారు ఇప్పటికే పిటిషన్కి సంబంధించి ఏదైతే బాధితురాలు ఫిర్యాదు చేసిందో బాధితురాలు ఫిర్యాదు మేరకు ఫిర్యాదులో ఉన్నటువంటి అంశాలను పూర్తిస్థాయిలో పోలీసులు దర్యాప్తులు చేశారు దర్యాప్తు చేసిన అనంతరం రిమాండ్ రిపోర్ట్ లో స్పష్టంగా పేర్కొనని చెప్పుకోవచ్చు అయితే నాలుగేళ్లుగా బాధితురాలపై పలుమార్లు హత్యాచార ఏదైతే పాల్పడ్డట్టుగా లైంగిక దాడికి పాల్పడ్డాడు బెదిరించినట్టుగా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు జానీ భార్య కూడా బాధితురాలని కూడా ఈ రిమాండ్ రిపోర్ట్లో కూడా పేర్కొంది ఎందుకంటే జానీ భార్య ఎవరైతే ఉన్నారో సుమలత అలియా ఈమెకు సంబంధించి కూడా మత మార్పిడి చేశారు ఇప్పటికే ఈ బాధిత మహిళను కూడా పె పెళ్లి చేసుకుంటున్నాను పెళ్లి చేసుకుంటాను వెంటనే మతం మారాలంటూ కూడా ఇటు వాళ్ళ భార్య ఇటు జానీ మాస్టర్ ఇద్దరు కూడా వేధించారని కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు అయితే దీనికి సంబంధించి జానీ మాస్టర్ భార్య పలుసార్లు బాధిత మహిళ ఇంటికి వెళ్ళి కూడా బెదిరించినట్లుగా రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు అదే కాకుండా ఇంటికి వెళ్ళి చెప్పుతో కొట్టినట్టుగా ఈ రిమాండ్ రిపోర్ట్ లో కూడా పేర్కొన్నారు అయితే షూటింగ్ సంబంధించి స్పాట్ లోనే వ్యాన్ లోనే పలుసార్లు అత్యాచారం చేశాడు ఒకసారి నిరాకరిస్తే వ్యాన్ లోనే జుట్టు పట్టుకొని తలను కిందికేసి కొట్టాడంటూ కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు మొదటగా రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో మొదటిసారి అత్యాచారం చేశారు అయితే సేమ్ సినిమా సీన్ లాగే ఇదంతా రిపీట్ అయిందంటూ కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో అయితే పేర్కొన్నారు ఇప్పటికే జానీ పాషా భాషకు సంబంధించి పోలీసులు చెంచలగూడ జైలుకు తరలించారు అతని తరపు లాయర్ మాట్లాడుతూ కూడా ఇప్పటికే బెయిల్ సంబంధించి కూడా దానికి సంబంధించిన పత్రాలు కూడా రెడీ చేశాం రంగారెడ్డి కోర్టులో రేపు దాఖలు చేస్తామంటూ కూడా జానీ పాషాకు సంబంధించిన న్యాయవాది కూడా తెలిపారు అయితే మరోవైపు వాళ్ళ భార్య సుమలత మాట్లాడుతూ కూడా మా భర్త జానీ పాషా ఎలాంటి తప్పు చేయలేదు కావాలనే ఇండస్ట్రీలో ఎదుగుతున్నాడు ఎదిగే క్రమంలో కావాలనే అబ్బండాలు వేస్తున్నారు నిందలు వేస్తున్నారు ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడు కంప్లైంట్ ఎందుకు వచ్చింది కంప్లైంట్ సంబంధించిన మహిళకు ఏదైతే ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇబ్బందులు చేస్తున్నా ఇన్ని సంవత్సరాలు బయటకు ఎందుకు రాలేదు అన్న అంశాన్ని వాళ్ళ భార్య సుమలత చెప్తా ఉంది అయితే మొత్తానికి చూసుకుంటే ఒకవైపు పోలీసులు అయితే రిమాండ్ రిపోర్ట్లో కీలకమైన అంశాలు ఎందుకంటే నేరాన్ని అంగీకరించాడన్న అంశాన్ని పేర్చ పేర్కొన్నారు కాబట్టి మరి చూడాలి ఈ కేసు ట్రయల్స్ సంబంధించి ట్రయల్స్లో ఏం ఏం జరుగుతుందనేది ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు ఇప్పటికే పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు అక్టోబర్ లోపు రిమాండ్ అనేది ముగియనుంది ఈ రిమాండ్ ప్రక్రియలో పోలీసులు మరోసారి రంగారెడ్డి కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేసే అవకాశం అయితే మనకు స్పష్టంగా అవుపడుతున్నాయి అయితే జానీ మాస్టర్కు సంబంధించి గతంలో జరిగిన వచ్చిన కంప్లైంట్స్ ఏవైతే ఉంటాయో అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించాయో వీటన్నిటి కూడా మరోసారి విచారించేందుకు పోలీసులు ముందుకొస్తున్నారని చెప్పుకోవచ్చు అతన్ని కస్టడీకి తీసుకొని ఆ జానీ మాస్టర్ వ్యవహారాలకు సంబంధించి కూడా వాటి అన్నిటి కూడా బయటపెట్టే అవకాశం అయితే కనబడుతుంది అయితే నేరాన్ని అంగీకరించాడు కాబట్టి ఫోక్సో చట్టం కింద ఏదైతే పదహారేళ్ళ లోపు మహిళను ఆ అమ్మాయిలను అత్యాచారం చేస్తే ఇబ్బందులు పెట్టినా కూడా ఫోక్సో యాక్ట్ కిందకు వస్తుంది ఈ ఫోక్సో యాక్ట్ కింద ఇరవై లోపు ఏదైతే జైలు శిక్షతో పాటు యావజీవ క కారగార శిక్ష కూడా పడనుందని ఏదైతే చట్టాలు అయితే చెప్తున్నాయి ఇప్పటికే ఏదైతే మూడు సెక్షన్ల కింద నార్సింగ్ పోలీసులు కేసు అయితే నమోదు చేశారు అయితే ఇందులో నాన్ బెయిల్ సెక్షన్లు కూడా ఉన్నాయి అంటే ఒకవేళ బెయిల్ అప్పీల్ చేసుకున్నా కూడా రంగారెడ్డి జిల్లా కోర్టులో ట్రయల్స్ నడిచినా కూడా ఏదైతే బెయిల్కి సంబంధించి మూడు నెలల తర్వాతే బేల్స్ బెయిల్ ఏదైతే జానిపాష వచ్చే అవకాశం అయితే కనబడుతుంది మొత్తానికి చూసుకుంటే జానీ భాష భాషకు సంబంధించి ఉచ్చు బిగుస్తుందని చెప్పుకోవచ్చు ఇప్పటికే చాలా ఆధారాలను బాధిత మహిళ పోలీసుల అందజేసింది స్టేట్మెంట్ కూడా నలభై పేజీల పాటు స్టేట్మెంట్ను కూడా పోలీసులు సేకరించారు లవ్ జిహాదీ అంశాన్ని కూడా ఇప్పటికే ప్రస్తుతం తెరపైకి వస్తుండడంతో ఇప్పటికే హిందూ సంఘాలు బీజేపీ నేతలు కూడా మండిపడుతున్నారు ఒకవైపు ఇండస్ట్రీ మొత్తం కూడా జానీ భాషను ఏదైతే పూర్తి వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో మరి చూడాలి మరి కేసుకు సంబంధించి ఎలా ముందుకు సాగుతుంది ఎందుకంటే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి లైంగికంగా వేధించాడని కూడా జానీ భాష ఒప్పుకున్నాడు కాబట్టి మరి మూ కేసుకు సంబంధించి ఏ విధంగా ట్రయల్స్లో వాళ్ళ అపోనెంట్ లాయర్ ఏ విధంగా వాదిస్తారు ఏ విధంగా కేసు ఉండబోతుంది అనేది ఉత్కంఠగా నెలకొందని చెప్పుకోవచ్చు జాని భాష వ్యవహారాలపై పోలీసులు అయితే దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు దీపిక రైట్ అమర్ థ్యాంక్స్ ఫర్ ది అప్డేట్స్ జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్ట్లో కీలక అంశాలు వెలుగు చూశాయి నేరాన్ని జానీ మాస్టర్ అంగీకరించినట్టు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నట్లు పోలీసులు తెలిపారు రెండు వేల ఇరవైలో ముంబైలోని ఓ హోటెల్లో లైంగిక దాడికి పాల్పడ్డాడని దురుద్దేశంతోని జానీ బాధితురాలను గా చేర్చుకున్నట్లు పోలీసులు తెలిపారు ఇక బాధితురాలు పదహారు ఏళ్ల వయసులో ఉన్న సమయంలోని లైంగిక దాడి జరిగినట్లు తెలిపారు నాలుగేళ్ల బాధితురాలపై పలు మాడులు లైంగిక దాడి చేసినట్టు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు తెలిపారు జానీ భార్య కూడా బాధితురాల్ని బెదిరించిందన్నారు పలుమార్లు బాధితురాలు ఇంటికి వెళ్లి చెప్పుతో కొట్టిందని బాధితురాలను జానీ పెళ్లి చేసుకున్నట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నట్లు పోలీసులు తెలిపారు